నిర్గమకాండం దగ్గరికి వస్తే నిర్గమకాండం మొదటి అధ్యాయంలో ఓ మాట చూడండి. మొదటి అధ్యాయం 11వ వచనం చూడండి. కాబట్టి
కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వెట్టి పనులు చేయించు అధికారులను వారు ఫరో కొరకు ధాన్యాదులను నిల్వచేయు పీతోము రామసేసను పట్టణములను కట్టిరి.
వారిని శ్రమ పెట్టుటకు వారి మీద నియమింపగా. చూడండి, పొద్దున్నుంచి సాయంత్రం దాకా మీరు పనులకు వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు ఇక్కడ. పనులకు వెళ్ళేవాళ్ళు పొద్దున్నే ఎన్ని గంటలకు వెళ్తారు పనికి? సిమెంట్ పనికి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ బేల్దారి పనులకు వెళ్ళేటటువంటి వాళ్ళు ఉంటారు కదా. పొద్దున్నే సహజంగా టిఫిన్ చేసి 9-10ంటికి వెళ్తే మధ్యాహ్నం భోజనం చేసుకుంటే ఒక అరగంట గంట రెస్ట్. సాయంత్రం ఎన్ని గంటలకు దిగుతారు పని నుంచి? 5-6 దిగుతారు. ఓకే, ఇంకా కొంచెం ఒక గంట ఎక్కువ చేయించారనుకో, దానికి ఏమంటారు మీరు? ఎక్కువ చేసామండి, కష్టం ఎక్కువైంది మాకు కొంచెం డబ్బులు ఇవ్వకుండా కానీ మీ చేత కష్టం చేయించారనుకోండి, ఎన్ని తిడతారో కదా మీరు. తిడతారో తిట్టరా? వాళ్ళు చూడు మమ్మల్ని పనికి తీసుకెళ్ళి ఇంత జేబు చేయించారని. ఏమండి, ఇక్కడ ఇశ్రాయేలీలకు అసలు నిద్ర లేదంట. నిద్ర లేకుండా ఐగుప్తు రాజు ఫరో అనేటటువంటి వాడు రేయం బగళ్ళు ఎట్టి చాకిరి చేపిస్తున్నాడు వాళ్ళ చేత. మొయ్యలేని బరువులు మోపిస్తున్నాడు, ఇటుకలు గోపిస్తున్నాడు, ఇల్లు కట్టిస్తున్నాడు. వాళ్ళే మట్టి పిసకాల, వాళ్ళే ఇటుకలు చెయ్యాల, వాళ్ళే వాటిని తీసుకొచ్చి ఇల్లు కట్టాల, వాళ్ళే నగరాలు కట్టాల. ఎంత కష్టమో ఆలోచన చేయండి. పెట్టే తిండి కొంచెం, చేయించే చాకిరేమో ఎక్కువ. ఎలా ఉంటుంది చెప్పండి? ఒక గంట ఎక్కువసేపు మనం ఏదన్నా పని చేస్తేనే తిట్టుకుంటామే మనం, మా చేత పని ఎక్కువ చేపించారు, డబ్బులు తక్కువ ఇచ్చారని చెప్పి. ఇన్ని సంవత్సరాలు వాళ్ళ చేత ఎట్టి చాకిరి చేపిస్తుంటే వాళ్ళు ఎంత శ్రమలో ఉండుంటారో ఆలోచన చేయండి ఒక్కసారి. ఒకసారి మనం కొన్నిటిని ప్రాక్టికల్గా అందులోకి వెళ్ళి ఆలోచన చేయాలి. మనమే ఆ ప్లేస్లో ఉంటే ఎలా ఉంటాం అనేది ఆలోచన చేస్తే ఆ బాధ మనకు అర్థమయ్యిద్ది. స్తోత్రం. ఎంత బాధపడతా ఉండుంటారు, ఎంత కష్టపడతా ఉండుంటారు ఆలోచన చేయండి. ఆ శ్రమలో అంట వాళ్ళు యెహోవాకు మొర్ర పెట్టారంట. ఇక ఏం లాభం లేదబ్బాయ్, మనం వాళ్ళు బహుశా చాలా ప్రయత్నాలు కూడా చేశారేమో, ఏది వాళ్ళకి వర్కౌట్ అవ్వలా, విజయం రాలా. అబ్బాయి ఇక మన వల్ల కాదు, యెహోవాని మన తండ్రిగా మనం పెట్టుకుంటే, అయ్యా తండ్రి నువ్వే మాకు తండ్రివయ్యా, ఒక పిల్లవాడి మీద నువ్వు ఎలా జాలి పడతావో, ఓ తండ్రి ఎలా జాలి పడతాడో అలా మా మీద జాలి పడయ్యని ఆయన పట్టుకుంటే మనకి విడుదల అని చెప్పి ఇక ప్రార్థనలు చేస్తున్నారు. చూడండి ఒకసారి 2వ అధ్యాయం 23వ వచనం. అలాగున అనేక దినములు జరిగిన మీదట, ఒక్క దినం కాదు, 2 దినాలు కాదు, అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయాడు. ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్ర పెట్టుచుండగా
నిట్టూర్పులు విడిచి మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
దేవుని యొద్దకు చేరింది. ఏం పెట్టుంటారు వారు మొర? అయ్యా తండ్రి, నానా, యెహోవా దేవా, ఈ ఎట్టి పనులు చేయలేకపోతున్నామయ్యా, ఈ భయంకరమైనటువంటి కష్టం మా చేతే పిసికెత్తనాడయ్యా మట్టి, మా చేతే ఇటుకలు చేపిస్తున్నాడు, మా చేతే ఇల్లు కట్టిస్తున్నాడు, మా చేతే సమస్తం చేయిస్తున్నాడు. అక్కడ చూడండి, ఆ మాటలు మీరు అర్థం చేసుకోండి. వారు చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్ర పెట్టుచుండగా, మొర్ర అంటే అర్థం చేసుకోండి ఒక్కసారి, ఎంతగా ప్రార్థన చేశారో దేవునికి. అప్పుడు దేవుడు విన్నాడంట. అప్పుడు దేవుడు విని ఎవరుంటారు, ఎవరి ద్వారా వీరిని విడిపించాలని చూసి చూసి మోషే అనేటటువంటి ఒక ఆయన్ని దేవుడు ఏర్పాటు చేసుకొని, ఆ పొద కాలుతుంది కానీ పొద ఏం కావట్లా, ఆడమో అగ్ని ఉంది, పొదకేం కావట్లా. మోషేని ఆ విధంగా దేవుడు ఆకర్షించుకున్నాడు. అక్కడికి వెళ్ళి చూడగానే మోషేకి ఆశ్చర్యం, గొర్రెలను కాసుకుంటున్నాడు మోషే. అది చూసి ఇదేంది ఇది పొద అగ్ని ఉంది కానీ పొదగా, ఇప్పుడు ఒక చెట్టు అగ్ని ఉందనుకోండి, ఆ చెట్టు ఏమైపోద్ది? బూడిద అయిపోద్ది, కాలిపోద్ది. కానీ ఆ చెట్టు అలాగే ఉంటుంది, అగ్ని మండుతుంది. అది ఆ విధంగా మొట్టమొదట మోషేను ఆకర్షించుకున్నాడు దేవుడు. అక్కడ ఒక గొప్ప అద్భుత కార్యం. అప్పుడు వచ్చాడు, అయ్యా నీ పాదాలకి చెప్పులు ఇప్పంటే చెప్పులు ఇప్పాడు. భయపడతా వచ్చాడు. ప్రభువా నిజంగా నువ్వు గొప్ప దేవుడు అయ్యా, ఎస్ ఇదిగో నేను చెబుతున్నాను, ఇక నేను ఉన్నవాడను అనువాడను, నేనే యెహోవాను. పాపం వాళ్ళు మొర్ర పెడుతున్నారు, అక్కడ ఏడుతున్నారు, ఇదిగో నా బిడ్డలు నా పిల్లలు, వెళ్ళిపోయి నువ్వు విడిపించు. అదేంటి ప్రభువా అంతమందిని ఆరాజు, వాడు సామాన్యుడు కాదు, వాడు పరో అంటే నన్ను చంపేస్తాడా అంటే, నేను చూసుకుంటాను కదా, నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు అంటే, మొత్తానికి ధైర్యం చెబితే, ఎంతో ధైర్యం చెప్పగా చెప్పగా మోషే వెళ్ళి ఫరో ఎదుట నుంచొని అప్పుడు ఇశ్రాయేలీల్ని విడిపించాడు. దేవునికి స్తోత్రం. ఆ శ్రమల్లో నుంచి వారిని విడిపించాడు. ముందు ఇశ్రాయేలీలు కూడా నమ్మలా ఈయన వెళ్తే, నిజమేనా దేవుడు నిజంగా బాబా దేవుడు పంపించాడయ్యా మిమ్మల్ని విడిపించటానికి అని చెప్తే, అప్పుడు వాళ్ళు అక్కడ మళ్ళీ అద్భుతాలు చేస్తే మోషే ద్వారా దేవుడు తెగుళ్ళను పంపించి మొత్తం ఎన్ని వచ్చినాయి? 10 వచ్చినాయి. రక్తపు నీరుగా మారటం, ఆ తర్వాత వడగండ్ల వాన రావటం, దోమలు రావటం, పేలు రావటం, కప్పలు రావటం. అది కూడా ఆశ్చర్యం ఏందో తెలుసా, ఇశ్రాయేలీలు ఎక్కడ నమ్మారంటే మోషేని, వాళ్ళ మీదకి రావట్లా, వీళ్ళ మీదకే వత్తని అన్నీ. వాళ్ళ నుండి ఇళ్ళ మీదకి ఒక్కటి రావట్లా, ఐగుప్తులో వీళ్ళ ఇళ్ళ మీదకే మొత్తం వత్తని. అక్కడ ఇశ్రాయేలీలు నమ్మారు. నిజంగా అప్పుడు ప్రభువా మా మొర నువ్వు విన్నావయ్యా, నువ్వు మాకు తండ్రివి నాయనా, మమ్మల్ని నిజంగా ఈ శ్రమల్లో నుంచి మమ్మల్ని విడిపించటానికి నువ్వు వచ్చావా ప్రభు అని చెప్పి దేవుని నమ్మి విశ్వాసం ఉంచి బయటకు వచ్చారు. దేవునికి స్తోత్రం.
ఎందుకు చెప్తున్నానంటే, మొర్ర పెడితే దేవా తండ్రి నువ్వు మాకు తండ్రివయ్యా, మాకు తండ్రివై ఉన్నావయ్యా అని అడగండి అండి, మీరు అడగండి. నా అబ్బా తండ్రి అనమన్నాడు ఎవరో? అపోస్తలుడైన పౌలు. ఏమని అనమన్నాడు తెలుసా? మీరు ప్రార్థన చేసేటప్పుడు అబ్బా తండ్రి అని మొర్ర పెట్టండి. అంత భాగ్యం ఎవరికి ఉంటుంది చెప్పండి? ఒక దేవుణ్ణి తండ్రిగా ఆ భాగ్యం దేవుడు మనకిచ్చాడండి. దేవునికి స్తోత్రం. ఆయన నేను గొప్పోణ్ణి అని అనుకోడు, ఆయన నిజంగా గొప్పోడే. ఉన్నతమైనటువంటి స్థితిలో, మహోన్నతమైనటువంటి స్థితిలో ఉన్నోడు ఆయన. ఆయన అసలు మనల్ని కుమారులుగా చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఆయన్ని తోసేసిన విధానాన్ని బట్టి, మనం ఉన్నటువంటి దౌర్భాగ్య స్థితిని బట్టి అసలు మనల్ని ఆయన తండ్రిగా కుమారుడిగా భావించాల్సిన అవసరం లేదు. కానీ తనకు తాను తగ్గించుకొని ఎవరైతే నాకు మొర్రపెట్టి నన్ను అడుగుతారో వాళ్ళకి నేను తండ్రిగా ఉంటాను అని ఆయన మనకు తండ్రిగా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ప్రార్థన చేయనప్పుడు అబ్బా తండ్రి అని అడగండి. నానా నాకు ఈ బాధ వచ్చింది నాన్న. మనం మన నాన్న ఎలా అడుగుతామో అంతకంటే స్వతంత్రంగా మన తండ్రి అయినటువంటి దేవుణ్ణి మనం అడగొచ్చు. అబ్బా తండ్రి, నానా నా జీవితంలో కార్యం జరిగించున్నానని. కాబట్టి శ్రమల్లో నుంచి, హింసల్లో నుంచి, కరువులో నుంచి, ఒక్కోసారి కరువులు వస్తాయి మన జీవితంలోకి. కరువు అంటే ఏంది? కరువు అంటే ఆహారం దొరకని పరిస్థితి అన్నమాట. కరువు అంటే ఒక్కోసారి అటువంటి పరిస్థితి, రూపాయి పుట్టదు, ఒక్కోసారి రూపాయి దొరకదు మనకి. రూపాయి చాలా విలువగా ఉంటుంది. కాబట్టి ఆ రూపాయి దొరకని పరిస్థితి, దాన్ని కరువు పరిస్థితి అంటారు. అట్లాంటి కరువు పరిస్థితుల్లో మనం ఎవరిని అడగాలి, ఎవరికి మొర్రపెట్టాలంటే మన తండ్రి అయినటువంటి దేవునికి మొర్రపెట్టాలి. నానా నేను ఈ కరువు పరిస్థితుల్లో ఉన్నాను, నన్ను ఈ కరువు పరిస్థితుల్లో నుంచి తప్పించు అని మనం ప్రార్థన చేసినప్పుడు కరువు పరిస్థితుల్లో నుంచి కూడా మనల్ని తప్పించే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో నుంచి ఆయన మనల్ని తప్పిస్తాడు. అక్కడ ఏమనుంది? ఉపద్రవముల్లో నుంచి కూడా తప్పిస్తాడు ఆయన. ఇక్కడ ఒక మాట చూస్తాం మనం యోనా గ్రంథంలో. యోనా భక్తుడు ప్రార్థన చేస్తాడు. చూడండి, ఎక్కడుండి ప్రార్థన చేస్తున్నాడో అక్కడ ఒక మాట ఉంటుంది మనకి. యోనా గ్రంథం 2వ అధ్యాయంలో అనుకుంటా మాట ఉంటుంది చూడండి. 2వ అధ్యాయం 2వ వచనం చూడండి ఒకసారి, మొదటి నుంచి చదవండి. యోనా గురించి మీకు అందరికీ తెలుసు కదా.
ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఈలాగున ప్రార్థించెను,
ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగు ప్రార్థించును.
నేను ఉపద్రవములో ఉండి
ఎక్కడున్నాడంట యోనా? ఎక్కడున్నాడు? ఉపద్రవములో ఉండి. ఉపద్రవం అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు, ఎంత కష్టమో. సముద్రంలో ఉండాడండి. సముద్రంలో కూడా ఒక చేప కడుపులో ఉండాడు యోనా. ఎంత కష్టమో ఆలోచన చేయండి. ఎంత శ్రమలో ఉండాడో చూడండి, ఎంత ఉపద్రవంలో ఉండాడో చూడండి. చేప కడుపులో ఉండాడు. చేప కడుపులో ఉండి ప్రార్థన చేస్తున్నాడు, నేను ఉపద్రవములో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. అక్కడ ఉండి ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా తండ్రి నానా, నేను సముద్రంలో చేప కడుపులో ఉన్నాను నానా, నన్ను తప్పించు నానా అని ప్రార్థన చేస్తున్నాడు యోనా. అక్కడ దేవుడు యోనా మొర ఆలకించి, అయ్యో చచ్చిపోతాడు నా బిడ్డ, చేప కడుపులో 3 రోజులు ఉన్నాడు చాలే, చేప నువ్వు అర్జెంటుగా ఒడ్డుకు తీసుకెళ్ళి ఒడ్డును కక్కేసేయి చేప అని చెప్పింది. దేవుడు చెప్పగానే వెంటనే చేప ఒడ్డుకొచ్చేసి యోనాని క్రక్కి వేసిందంట. దేవునికి స్తోత్రం. అట్లా బయటకు వచ్చాడు చేప కడుపులో నుంచి బయటికి. ఇప్పటికీ కూడా మనం ఆ ప్రాంతానికి వెళ్తే ప్రాంతాలు చూడొచ్చు, యోనాని చేప ఎక్కడ కక్కి వేసిందో సముద్రం బయటకు తీసుకొచ్చి. కాబట్టి చేప కడుపులో ఉండి అంటే ఎంత ఒక్కోసారి గుక్క తిప్పుకోలేనటువంటి శ్రమలు, దాన్ని ఉపద్రవం అంటారు మన జీవితంలో. హఠాత్తుగా వచ్చేస్తే గుక్క తిప్పుకోలేం. మంచిగా వెళ్దాంలే అనుకున్నాడు, మంచిగా వెళ్దాం అనుకున్నప్పుడు పడవ ఆగిపోయింది. దేవునికి వ్యతిరేకంగా వెళ్తే అంతే. అప్పుడు నిజం తెలుసుకొని చేప కడుపులోకి వెళ్ళాక నానా అని ప్రార్థన చేసినప్పుడు తండ్రి అయినటువంటి దేవుడు యోనా ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇచ్చి యోనాని కక్కివేసే విధంగా చేశాడు. దేవునికి స్తోత్రం. ఇలా చాలా చెప్పుకోవచ్చండి. ఎవరైతే నానా అని మొర్ర పెట్టారో, అబ్బా తండ్రి అని మొర్ర పెట్టారో వాళ్ళ జీవితాల్లో దేవుడు కార్యాలు జరిగించి విజయం ఇచ్చాడు. యోవాబుకి ఏమొచ్చింది? విజయం వచ్చింది. దేవునికి స్తోత్రం.